హాయ్ అండి. రిషికొండ ఎప్పుడు కూడాను మన మన రాష్ట్రంలో ఎప్పుడు కూడాను దానికి ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా అందరి నోళ్ళల్లో నలుగుతున్నది, అన్ని మీడియాల్లో నలుగుతున్నది. అనవసరంగా చాలా చాలా మాటలు, చాలా చాలా విషయాలు దే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్ మీడియాలోనే కాదు, అర్నాబ్ గోస్వామి కూడాను బాగా బా బాగా విరుచుకుని పడ్డాడు. ఎందుకో ఒట్టి అకారణంగా విరుచుకుని పడ్డాడు. అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అలా ఇట్లా కట్టాడు, ఇలా ఇలా కట్టాడు అంటే మంచిదే కదా, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రానికి మంచి మంచి బిల్డింగులు ఉంటాం కదా, మంచిదే కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదో అతని అతని పర్సనల్ వ్యక్తి వ్యక్తిగత వ్యవహారాల కోసం కట్టినట్టుగా, సరే మొత్తానికి ఏదో భద్రం అయిందేదో అయిపోయింది సరే. అయితే ఇప్పుడు రిషికొండ గురించి, ఆ భవనాల గురించి కాకుండా ఇప్పుడు రిషికొండ బీచ్ గురించి మాట్లాడుకుంటున్నారండి. అంటే ఏంటంటే రిషికొండకి రెండు వేల ఇరవైలో బ్లూ ఫ్లాగ్ అనే అనే ఒక ఒక చక్కటి ఒక ఒక గుర్తింపు వచ్చిందనమాట. ఇది దేని ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వస్తుందంటే డెన్మార్క్ ప్రభుత్వం నుంచి వస్తుందన్నమాట. డెన్మార్క్ డెన్మార్క్ నుంచి వస్తుంది అది. అదేంటంటే ఈ డెన్మార్క్ చెందిన foundation foundation for environmental education అనేది అది అందిస్తుందన్నమాట. ఎందుకు, ఏంటి దీని పారామీటర్స్ ఏంటి, ఎందుకు ఇస్తారు అంటే దీనికి చాలా చాలా కారణాలు ఉంటాయి అన్నమాట. బీచ్లో పరిశుభ్రత ఒకటి, అక్కడ సదుపాయాలు దృష్టిలో పెట్టుకుని ఇస్తారు ఈ గుర్తింపును. ఏపీలో మరే ఇతర వేరే వేరే ఏ బీచ్ బీచ్లకి లేవు. అది ముఖ్యంగాను ఈ బీచ్కి, ఋషికొండ బీచ్కి ఉండటం అనేది చాలా ఆనందకరమైన విషయం అంటారు అక్కడ వాళ్ళు, అక్కడ జనాలు. బీచ్కి తరచుగా వెళ్ళే వాళ్ళందరూ కూడాను ఈ ఈ యొక్క ఏదైతే బిరుదు వచ్చిందో, ఏదైతే ఈ హోదా వచ్చిందో దాన్ని బాగాను చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేశారు ఇంతకాలం. ఇప్పుడు సడన్గా ఆ బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఏదైతే ఉందో అది రద్దు అయిపోయింది. ఎందుకు గుర్తింపు రద్దు అయింది, ఎందుకు అంటే కారణాలు ఏం చెప్తున్నారంటే అక్కడ సీసీ కెమెరా లేవు, ఆడవాళ్ళు బట్టలు అక్కడ స్విమ్మింగ్ అవన్నీ చేసుకున్న తర్వాత బట్టలు మార్చుకోవటానికి కావాల్సినంత ఒక ప్రైవసీ లేదు, కుక్కలన్నీ ఆగం ఆగం చేసేస్తున్నాయి, ఎక్కడ చూసినా గలీజ్ చేస్తున్నాయి, కుక్కలు భయంకరమైన బీభత్సం చేస్తున్నాయి. తర్వాత పర్యాటకులు ఎక్కడ చూసినా సరే అక్కడ సీసీ కెమెరాలే లేవు అసలు, అక్కడ అక్కడ ఒక ఒక రకమైన ఒక సేఫ్టీ సెక్యూరిటీ కూడా ఏదీ లేదు అని ఇట్లాంటివన్నీ చెప్తున్నారనమాట. ఇవన్నీ చెప్పటం మూలంగా చెప్పడం ఇవన్నీ ఇవన్నీ లే లేకపోవటం వల్ల వాళ్ళకి వాళ్ళు ఇది రద్దు చేసుకున్నట్టుగాను అందరూ అవి వార్తలు వస్తున్నాయి. అయితే ఇది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇది ఎందుకంటే ఈ ఋషికొండకి ఆ హోదాను కోల్ కోల్పోవటంలో బాధాకరమని నగరవాసులు అంటూ ఉంటారన్నమాట.
ముఖ్యంగా ఈ బ్లూ ఫ్లాగ్ అనే ఈ ఈ ఈ సంస్థ ఇది ఈ బిరుదు రావటం ఏంటంటే, బ్లూ ఫ్లాగ్ రికగ్నిషన్ గుర్తింపు రావటం ఏంటంటే, ఆ చుట్టుపక్కల ఆ బీచ్కి ఆరు వందల మీటర్ల లోపు పరిశుభ్రత చాలా ఎక్కువగా ఉండాలండి. అయితే ఆ ఎక్కువగా లే అది లేకపోవటము, అది ఆ చక్కటి పరిశుభ్రత ఉండాలి. అది ఇప్పుడు లేకపోవటము, మొత్తం చెత్త చెదారం అంతా కూడాను ఎక్కడ చూసినా భీకరంగా భయంకరంగా చాలా అల్లకల్లోలంగా కనిపిస్తున్నది. చాలా ఏమాత్రం కూడాను హైజీనిక్ ఆరోగ్యానికి అనుకూలంగా లేదు అని మాత్రం వాళ్ళు గుర్తించారు. అది రద్దు చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ వేరే వేరే చాలా ఒక ముఖ్య పరిపాలనా యంత్రాంగంలో మునిగిపోతే గనక, పరి పరిపాలనలో మునిగిపోతే గనక కనీసం ఈ చిన్న విషయం మీద గుర్తుపై గుర్తు ఒక శ్రద్ధ పెట్టి ఒక ఒక దృష్టిని పెట్టి ఈ ఏమేమి లోపాలు జరుగుతున్నాయి, ఏమేమి లోపాలు ఉన్నాయి, ఏమేమి కావాలి, మళ్ళీ అలాంటి బిరుదు, మళ్ళీ అలాంటి గుర్తింపు రావటానికి మళ్ళీ ఏం కావాలి, ఏం చెయ్యాలి, ఏం చేస్తే మళ్ళీ అలాంటి అరుదైన గుర్తింపు వస్తుంది అని ఒక ఒకసారి దాని మీద దృష్టి పెట్టుకుని దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తే చాలా బాగుంటుందని అక్కడ ఉన్న అక్కడ ఉన్న నగరవాసులందరూ అనుకుంటున్నారు. ముఖ్యంగా బీచ్కి వెళ్ళే బీచ్ ప్రియులందరూ కూడాను చాలా బాధపడుతున్నారు. మొన్న మొన్న వరకు చాలా బాగుంది, మేము చాలా చాలా ఎంజాయ్ చేసాం, కానీ ఇప్పుడు ఏంటో చాలా కష్టంగా ఉన్నది, అక్కడికి బాధగా ఉన్నది. పైగా మంచి మంచి హోదా కలిగింది, హోదా వచ్చింది మనకి, దాన్ని మనం కోల్పోయాము అని చెప్పి నగరవాసులందరూ కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఇంకొకసారి మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇలాంటి గుర్తింపులు చాలా మన ఇది ఒక్కటే దీని ఒక్కటేనకే ఇది ఒక్కదానికే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమైన బీచ్లకి చక్కటి బాపట్ల కావచ్చు, ఇంకా చాలా మంచి మంచి బీచ్లు ఉన్నాయండి, ఆ వాటికి కూడా రావాలి అని కోరుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.